Hi friends, welcome back to Vimala's vlogs. అందరూ బాగున్నారు కదండి. చేదు లేకుండా కాకరకాయ ఫ్రైని ఈజీగా ప్రిపేర్ చేసుకోవడం అనేది ఈరోజు నేను చూపిస్తున్నాను. ఈ కాకరకాయ అనేది మన హెల్త్కి చాలా మంచిది, కానీ పిల్లలు పెద్దవాళ్ళు కొంతమంది చేదుగా ఉంటుందని అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఇది సాంబార్లో కానివ్వండి, రసంలో కానివ్వండి, సైడ్ డిష్గా కానివ్వండి, ఓన్లీ రైస్లో ఇది ఒక్కటే కలుపుకొని తిన్నా చాలా గ్రేవీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే మనము కడాయిలోకి ఆయిల్ తీసుకున్న అందులోకి రెండు పెద్ద సైజు ఆనియన్ని ఈ విధంగా సన్నని ముక్కల్లా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర తీసుకుందామండి. జీలకర్ర మీరు కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే 10 to 15 వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా తీసుకొని వీటిని కూడా కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుందాము. పచ్చివాసన అనేది లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి టీ స్పూన్ అంతా పసుపు వేసుకోండి. నెక్స్ట్ చింతపండు కూడా గోలీ సైజ్ అంతా తీసుకోండి. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకుందాము. తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది తప్పకుండా నాకు కమెంట్ చేయండి. ఇప్పుడు ఇది పక్కకు తీసుకొని ఇదే కడాయిలోకి మినపప్పు 1 టేబుల్ స్పూను, ధనియాలు 1 టేబుల్ స్పూను, పచ్చిపప్పు ఉంటుంది కదా అది కూడా 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకొని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులన్నీ కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకుందాము. ఇవి కొంచెం చల్లారిన తర్వాత మనము సాల్ట్ తగినంత వేసుకొని, కారం కూడా మీరు ఎక్కువ తినే వాళ్ళైతే 3 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకోవచ్చు. కావాల్సినంత కారం కూడా వేసుకొని ఈ విధంగా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. ఈ ఓన్లీ పేస్ట్ కూడా రైస్లోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఇంకొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కల్ని ఈ విధంగా 80% వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి మెత్తగా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకి తీసుకొని కొంచెం చల్లారనిచ్చి మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని ఈ హోల్స్లోకి పెట్టుకొని చక్కగా స్టఫింగ్ చేసుకోవాలండి. అన్నిట్లో కూడా ఈ విధంగా మీరు స్టఫ్ చేసి పెట్టుకొని ఇప్పుడు అదే కడాయిలోకి మనము ఈ కాకరకాయ ముక్కలన్నిటినీ వేసి ఇంకొక 5 to 6 minutes fry చేసుకున్నారు అంటే మీకు ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని మీరు తిన్నారు అంటే అబ్బా అనాల్సిందే మీ ఇంట్లో వాళ్ళు. చేదు అని వద్దు అన్న వాళ్ళు కూడా ఇలా మీరు చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా కుదిరింది అనేది కూడా నాకు కమెంట్స్లో తెలియచేయండి. ఈ విధంగా లోపల ఆ పేస్ట్ అంతా మనం ఆల్రెడీ వేయించే వేసుకున్నాం కాబట్టి మనకి ఎక్కువగా ఫ్రై కూడా అవ్వాల్సిన అవసరం లేదు. ఒక 5 to 6 minutes fry చేసుకుంటే సరిపోతుంది. ఇది మీరు బయట పెట్టినా కూడా మీకు 4 డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే 1 వీక్ కంపల్సరిగా మీకు నిల్వ ఉంచుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇవే కాకుండా ఇంకా హెయిర్ టిప్స్ ఉన్నాయి, కిచెన్ టిప్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. తప్పకుండా మీరు ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching. Bye.